హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను అనమాట. నెక్స్ట్ ఇది పెళ్లి కూతురు రోజు వీడియో, అంటే 13th రోజు అనమాట. పెళ్లి కంటే ముందు రోజు మా ఇంట్లో మార్నింగే, అంటే మిడ్ నైట్ 2 o'clock అట్లానే పందిరేస్తారు అనమాట. తర్వాత మార్నింగ్ నుంచే ఇంకా కొన్ని ఫార్మాలిటీస్ ఉంటాయి కదా పందిర్లో చేసేటివి, కుట్నం పెట్టడము, పోషమ్మ నాగులు చేయడము, అవి ఇవి ఉంటాయి కదా, అవన్నీ ఫార్మాలిటీస్ ఈరోజు అనమాట. సో ఇంకా ఇవన్నీ అయ్యకంటే ముందే మేము పందిర్లో ఖాళీగా ఉన్నప్పుడు కొన్ని ఫొటోస్ తీసుకున్నాం అనమాట. ఫస్టే నేను కొన్ని, మా హస్బెండ్ కొన్ని. ఇక్కడ ఫస్ట్ ఏంటంటే నార్మల్గా పసుపు పెడతారనమాట. ఇది పసుపు పెట్టిన తర్వాత మళ్ళీ ఆ మంగళ స్నానం మళ్ళీ చేయించిన తర్వాత మళ్ళీ వేరే శారీ మార్చుకొని వచ్చిన తర్వాత ఇట్లా పెళ్లి కూతురు చేస్తారనమాట. నార్మల్గా అందరు ఇలానే చేస్తారు కదా, అందరు ఫార్మాలిటీస్ ఇలా ఉంటాయి. ఇక్కడ యాక్చువల్గా ఏమైందంటే మేము పైన ఉంటాం కాబట్టి అందరు ఏమన్నారంటే మీ ఇంటి ముందు వేసుకుంటేనే బాగుంటుంది, కింద వేస్తే బాగుండదు అంటే సర్లే అని అంతే టైట్లోనే ఇంకా ఇంటి ముందే వేసుకున్నాం అనమాట. ఇంకా కొన్ని ఏమో ఇంట్లోనే చేసుకున్నాం ఫార్మాలిటీస్, కొన్ని ఇంక ఇంటి ముందే చేసుకున్నాం అనమాట. కెమెరా వాళ్ళకి, బ్యాండ్ వాళ్ళకి కొంచెం చాలానే ప్రాబ్లం అయ్యింది టైట్ ఉన్నందుకు. ఇంకా ఏం చేస్తాం, ఇంకా తప్పదు కదా, ఇంటి ముందే వేసుకోవాలి అన్నందుకు ఇంక వేసుకున్నాం. ఇదంతా కింద అనమాట. పిల్లలు ఇంకా మీకు అంతా వీడియో మొత్తం చూపిస్తున్నారు అనమాట, ఎలా ఉందో అంతా అని చెప్పేసి. నేను చెప్పినాను కదా నేను బిజీగా ఉన్నందుకు పిల్లలకి ఇచ్చాను, అంత పిల్లలే తీసిండ్రు వీడియో. పర్లేదు బాగానే తీశారు, అంటే రోజు రోజుకి ఇంప్రూవ్ అయ్యారు అనమాట. ఫస్ట్ హల్దీ రోజు దాని దీనికంటే ఈరోజు కొంచెం బెటర్, బాగానే తీసిండ్రు. ఇక్కడ లైటింగ్ పడుతుంది అనమాట సంధి. ఇక్కడ అందరం ఇంకా నలుగు పెడుతున్నాం అనమాట. అందరం మా పిన్నిలు, పెద్దమ్మలు అందరు, ఇక బ్యాండ్ వాళ్ళు ఎలా కూర్చున్నారో చూడండి. ఇంకా అందరం కలిసి నలుగు పెడుతున్నాం ఇక్కడ. ఇంకా మా అత్త వాళ్ళు వీళ్ళంతా, మా అత్తలు, మా పిన్నిలు అందరు ఉన్నారనమాట. నెక్స్ట్ ఇంకా నా ఫేస్ని మళ్ళీ మళ్ళీ ఎందుకో జూమ్ జూమ్ చేసి చూపిస్తున్నారు, ఎందుకో ఏంటో మళ్ళీ తెలీదు, ఎందుకు అలా చూపిస్తున్నారో నాకు కూడా అర్థం కాలేదు. ఏడిపిస్తున్నారు కొద్దిసేపు. మా మామ కొడుకు అనమాట ఏడిపించేది. మా మామ కొడుకుకి కెమెరా కావాలంట, ఆయనకు బాగా నచ్చిందంట, ఇంకొకటే చెప్తున్నాడు అనమాట. ఇక్కడ మా పిన్ని చేస్తుంది. మా పిన్ని తర్వాత తోటి పెళ్లి కూతురు ఇంకా మా తనిష్క కదా, నేను ఇక్కడ నలుగు పెడుతున్నాను అనమాట. నలుగు పెట్టిన తర్వాత అందరు 5 మంది కలిసి మళ్ళీ మంగళ స్నానాలు చేపిస్తారనమాట. మంగళ స్నానాలు చేపించిన తర్వాత ఒకరొకరు, నేను ఈ శారీలో ఎందుకో బక్కగా కనిపించినాను అనమాట. లుక్ కూడా నాకు చాలా బాగా నచ్చింది ఈ శారీ. అంటే నేను కొన్నప్పుడు అంత అనిపించలేదు కానీ, అంటే ఎట్లుంటుందో ఎట్లుంటుందో అనుకున్నాను కానీ వేసుకొని చూస్తే అయితే బాగుంది శారీ. నేను తర్వాత మీకు పిక్స్ కూడా ఉంటే పెడతాను చూడండి. అసలుకి ఇది 11 minutes video. నేను 11 minutes నేను వీడియోని అంత సేపు వాయిస్ ఇస్తానో లేదో తెలీదు, నేను మ్యూజిక్ పెట్టడానికి ట్రై చేస్తాను. మీరందరూ ఖచ్చితంగా మొత్తం వీడియోని చూడండి. ఒకవేళ మీకు చూసి ఇంట్రెస్ట్ లేకపోతే వీడియో ఆన్ చేసేసి పక్కకు పెట్టేసి వెళ్ళండి. అంటే నేనే చెప్తున్నాను మీకు, మొత్తం చూసే ఇంట్రెస్ట్ లేకపోయినా ఆన్ చేసి పక్కకు పెట్టేసి వెళ్ళండి, చూడండి ఎలా చేస్తున్నారు ఏంటి అనేది.
నెక్స్ట్ ఇక్కడ ఇవన్నీ ఇంకా ఆ రోజు మాకు టిఫిన్స్ కూడా ఉండే అనమాట. క్యాటరింగ్కి ఇచ్చినాము ఆ రోజు, ఇడ్లీ వడ ఇచ్చినాం అనమాట. ఎప్పుడు ఉప్మా ఇవే బోర్ అవుతాయి అని చెప్పేసి ఇంక ఇడ్లీ వడ అలా ఇచ్చినాం అనమాట. ఇంక ఇక్కడ అందరు లైన్గా ఇంకా పెళ్లి కూతుర్ని చేస్తూ ఉన్నారు. నేను యాక్చువల్గా ఫాస్ట్ ఫార్వర్డ్లో పెడదామంటే మీ అందరు కూడా చూస్తారు కదా, మీరు రాలేదు కదా, రాని వాళ్ళు ఇలా చూస్తారు అని చెప్పేసి. ఇక నెక్స్ట్ మా సెకండ్ సిస్టర్ పెడుతుంది అనమాట నలుగు. ఇంకా తను ప్రెగ్నెంట్ ఉంది కదా, ఇంకా ఎక్కువ పందిర్లకు రావద్దు అంటే జస్ట్ వచ్చి అక్షంతలు వేసి వెళ్తుంది అంతే. ఇంకా ఇట్లాంటివి ఏమైనా ఉన్నప్పుడు ఇంకా అట్లయితే ఇంకా కొంచెం బాధ అవుతుంది కదా, అసలుకి మనల్ని రావద్దు అది ఇది అని అంటే. కానీ ఇంకా తన డెలివరీ ఉందనే చెప్పేసి మేము తొందరగా పెళ్లి చేసామన్నమాట. మళ్ళీ డెలివరీ అయితే ఇంకా అస్సలే చేత కాదు అని చెప్పేసి ముందే చేసామన్నమాట. నెక్స్ట్ ఇక్కడ ఇంక అందరూ నలుగు పెడుతున్నారు. తర్వాత ఇంక అందరు హారతులు ఇస్తారనమాట. హారతులు ఇచ్చి ఒక 5 సాంగ్స్ ఏమో పాడతారు అందరు కలిసి. ఇంకా మా పెద్దమ్మ వాళ్ళు ఉన్నారు కదా, ఇంకా వాళ్ళే సాంగ్స్ అవి పాడుతూ ఉంటారనమాట. వీడియోని ఖచ్చితంగా చూడండి, మీరు లైక్ చేయండి, ఎలా ఉందో కూడా నాకు చెప్పండి. మీరు కూడా ఇలానే చేస్తారా పెళ్ళి? నార్మల్గా మేమైతే ఇలానే చేస్తాము ఫార్మాలిటీ. హైదరాబాద్లో అయితే ఇలా అంటే ఇట్లా ఈ పందిరి మాత్రం వెయ్యరు అనమాట. మా ఆడపడుచు పెళ్ళి అవి అయినాయి కదా అప్పుడు ఇట్లా మన వైట్ కలర్ బట్ట టైప్ ఉంటుంది కదా, అది కడతారనమాట. ఇట్లా పందిరి, ఇట్లా పచ్చ పందిరి వేయరనమాట. నాకు ఇట్లా మంచిగా ఇంత ట్రెడిషనల్గా ఉంటేనే నాకు నచ్చుతుంది. బ్యాండ్ సౌండ్కి అంటే ఇంట్లో పెళ్లికల అంటే ఇంకా బ్యాండ్ సౌండ్ అదే ఉంటుంది కదా. యాక్చువల్ ఆ సౌండ్ కూడా ఉంది, మళ్ళీ నాకు కాపీరైట్ వస్తుంది అని చెప్పేసి నేను మ్యూట్లో పెట్టినాను అనమాట. ఇక్కడ ఇంకెవ్వరు పనిలో వాళ్ళు ఉన్నారు. ఇక్కడ పిల్లలు ఫోన్ పట్టుకొని ఏందో ఆడుతున్నారు, ఏదో చేస్తున్నారు. ఇంకా మా పెద్దమ్మ వాళ్ళు అందరూ అత్తలు పిన్నులు అందరు కూర్చొని ముచ్చట పెడుతున్నారు, కొంతమంది టిఫిన్ తింటున్నారు. ఎవరు బిజీలో ఇంకా వాళ్ళు ఉన్నారనమాట. ఇంకా ఇప్పుడు ఈ టైంకి ఇంకా నలుగు పెట్టింది కదా, ఇప్పుడు అమ్మాయికి అందరు కలిసి స్నానం చేయించి ఇంకా డ్రెస్ చేంజ్ చేస్తారు అనమాట. ఇంకా నెక్స్ట్కి రెడీ చేస్తున్నారు. ఇక్కడ ఇది ఉంది కదా, ఇది కొట్నం అంటారు అనమాట. ఇది ఉంది కదా రోలు, దానిలో బియ్యం వేసి అందరు కలిసి ఇలా రుబ్బుతారు అనమాట. నా దగ్గర వీడియో లేదు, మళ్ళీ ఫోటో స్టూడియో అని ఫోటోలు పెట్టిన తర్వాత నేను మీకు చూపిస్తాను. తర్వాత ఇంకెవరెవరు ఏమేమి పెట్టాలనుకుంటున్నారో అవన్నీ శారీస్ కానీ గోల్డ్ కానీ ఏమైనా పెట్టాలనుకుంటే పెట్టుకుంటారు. నెక్స్ట్ మేము ఇక్కడ మా ఇంటి దగ్గరలోనే ఒక టెంపుల్ ఉంటుంది. మా మమ్మీ వాళ్ళ పెళ్ళిళ్ళు అయినప్పుడు కూడా అదే టెంపుల్కి వెళ్ళింది, మా పెళ్ళి అయినప్పుడు కూడా అదే టెంపుల్కి వెళ్ళినాం. ఇప్పుడు మా చెల్లి పెళ్ళికి కూడా అదే టెంపుల్కి అనమాట. ఇది మా ఇంటికి దగ్గరలోనే ఉంటుంది అనమాట. ఇంకా బ్యాండ్ మేళాతోటి అందరం కలిసి వెళ్తున్నాము టెంపుల్కి. పెళ్లి బట్టలు ఉంటాయి కదా, పెళ్లి బట్టలు దేవుడి దగ్గర పెట్టేసి ఇంకా పిల్లలు చూడండి వీడియో ఎట్లా తీసింది కాళ్ళతో సహా. ఇక దేవుడి దగ్గర పెట్టేసి ఇంకా అక్కడ కొన్ని క్రాకర్స్ ఉంటే క్రాకర్స్ కూడా కాల్చేసినాం. లడీలు ఉంటాయి కదా, లడీలు కూడా కాల్చినాం అనమాట. కాల్చేసి దేవునికి ఇంకా దర్శనం చేసుకొని ఆ రోజు చిలుకు ద్వాదశి ఉండే అనమాట.
గుడిలో కూడా తులసి పెళ్ళి చేసిండు అనమాట. మేమంతా మంచిగా ఎంజాయ్ చేసినాం. ఇది నేను యూట్యూబర్ అని చెప్పేసి చూపిస్తున్నారు అనమాట. నా చేతిలో క్రాకర్స్ ఉన్నాయి, ఇంకా అవి కాలుస్తున్నాం అనమాట. మేమైతే ఫుల్ ఫుల్ ఎంజాయ్ చేసినాం అనమాట. చాలా రోజుల తర్వాత కలుస్తాం కదా అందరము. ఈ చెట్టు ఉంది కదా, ఈ చెట్టు అనేది ఎన్నో ఇయర్స్ది, మా అమ్మమ్మ కొత్త పెళ్ళైనప్పటి నుంచి ఉందన్నమాట. అప్పటి నుంచి ఉంది ఈ చెట్టు. ఇంకా నేను కొద్దిసేపు ఎక్కువసేపు వాయిస్ వీడియో ఇస్తే మీకు బోర్ అవుతుంది అనమాట. ఈ టెంపుల్ ఎక్కడుందో కూడా మీరు గెస్ చేయండి. మహబూబ్నగర్లో ఉన్న వాళ్ళకైతే ఈజీగా తెలిసిపోతుంది ఈ టెంపుల్. ఇది హనుమాన్ టెంపుల్ అంటారు అనమాట. హనుమాన్ టెంపుల్ ఉంటుంది, శివుడి టెంపుల్ ఉంటుంది. ఎన్నో ఇయర్స్ బ్యాక్ది అనమాట. వాళ్ళు ఆ టెంపుల్లో ఉన్న వాళ్ళు అట్లే ఉన్నారు, పూజారులు అలానే ఉన్నారు. మళ్ళీ ఇంకా మన ఏమంటారు వాళ్ళు అదే ఇంట్లలోనే ఉన్నారనమాట. వాళ్ళు తాతలు తాతలు పిల్లలు అంతా ఇక్కడనే ఉన్నారనమాట. కొంచెం ఎక్స్టెండ్ చేసిండ్రు అంతే గుడిని. గుడి మాత్రం మాకు ఎప్పటి నుంచో సెంటిమెంట్ అనమాట. ఎప్పుడు ఏమైనా సరే ఇటే వస్తామన్నమాట. పిల్లలు కింద తీయండి రా అంటే పైన ఏదో చెట్టుని చూపించుకుంటే ఆకాశంని చూపిస్తుంది. ఇక్కడనేమో మేమే హారతి ఇచ్చుకున్నాం అనమాట. మేమే హారతి ఇచ్చుకొని ఇంకా మొత్తము అందరము పసుబొట్లు తీసుకున్నాం అనమాట ఆ రోజు. నెక్స్ట్ ఇక్కడ నేను మ్యూజిక్ పెడతాను, ఇంకా వీడియోని చూస్తూ ఉండండి. ఇంకా మా సిస్టర్ అనమాట.